ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను పోతునూరు శివారు ఉండ్రాజవరం గ్రామంలో పండుగలా జరిపించారు. పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి, టీడీపీ నేత కలపాల చంద్రశేఖర్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జన సైనికులు పెద్ద ఎత్తున రక్తదానం చేశారు.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుక సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమం
250 ml తీసుకుంటాం.
ఉండ్రాజవరం గ్రామ జనసేన కార్యకర్తలు నన్ను ఈ రక్తదాన శిబిరానికి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ చాలా ఉత్సాహంగా ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ జనసేన కుర్రోళ్ళు ఎంత సాహసంతో అధిక సంఖ్యలో ఈ రక్తదానాన్ని చేసి జనాల్ని చాలామంది ప్రాణాలు కాపాడి వాళ్ళందరికీ పునర్జన్మని ప్రసాదించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మా ఊరు, నా పేరు హేమంత్ కుమార్. మా ఊరు పోతునూరు. ఇవాళ మా గౌరవ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఇవాళ చాలా కార్యక్రమాలు మా గ్రామంలో మా జన సైనికులు అందరితో కలిపి ఇవాళ నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఇవాళ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. అందులో ఒక 30 మంది కుర్రోళ్ళు అందరూ, చిన్నలు పెద్దలు కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళంతటా వాళ్ళు రక్తాన్ని ఇవ్వడం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు రవీంద్ర. పోతునూరు గ్రామ పంచాయతీ ఉండ్రాజవరం గ్రామం మాది. మేము ఇవాళ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రక్తదానం ఇచ్చి ఉన్నాము. మా కుర్రోళ్ళు జన సైనికులు 30 మంది వరకు ఇచ్చి ఉన్నాము. అలాగే స్కూల్లో పుస్తకాలు, పెన్నులు మరియు వృద్ధులకు వస్త్రదానము, ఈరోజు సాయంత్రం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము.